హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు మీకు చూపించబోయేది ఆగాకరకాయ కూర, మసాలా ఆగాకరకాయ కూర అనమాట అండి. మీకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఆగాకరకాయలు చాలా మంచిదండి, చాలా రోగాలకు కూడా మంచిది. అందులోనూ కూడా మనకి ఆగాకరకాయలు అంటే రేట్ కూడా ఎక్కువే ఉంటాయి అన్నమాట. చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఆగాకరకాయలు అంటే మనకి చిన్న కాయలు అనమాట, ఇవి ఇలాగ ఉంటాయి మనకి. ఇప్పుడు ఇవి తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆగాకరకాయలు. ఆగాకరకాయలు అంటే ఇలా ఉంటాయి అనమాట. నేను కొన్ని ముక్కలు కట్ చేసి కూడా పెట్టేసుకున్నాను, అంటే చూపించడం గురించి అని. మళ్ళీ మీకు ఈ కాయలు ఇలాగా ఉంచాను. మనకి దీనికి కావాల్సింది ఒక మనకి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఇదిగో నేను మూడు ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. అంటే మనకి ఒకవేళ తెలిసి తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళకైతే చూపించడానికైనా రెండు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు కూడా మనకి పడతాయి అన్నమాట కూరకి. ఓకేనండి. మనకి ఇదిగో తగినంత ఒక రెండు స్పూన్లు ఆయిల్, అలాగే తగినంత సాల్ట్, ఒక స్పూన్నర కారం, పసుపు ఒక స్పూను, పచ్చిమిరపకాయలు రెండు స్పూ రెండు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను నేను ఈ చిన్న చిన్న ముక్కల కింద. అలాగే అన్నీ కలిపిన మసాలా అన్నమాట. మనకి మసాలాతోటి మనం చేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి. ఈసారి తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనకి గ్యాస్ వెలిగించేసుకుని పెట్టేసుకుందాం. మనం రెండు స్పూన్లు ఆయిల్, మనకి కొద్దిగా నూనె కాగనిద్దాం. పచ్చిమిరపకాయలు మనం మసాలాతో వండుకుంటున్నాం కాబట్టి బాగుంటుంది అనమాట. మీకు ఇష్టమైతే టమాటా కూడా వేసుకోండి, అలా కూడా బాగుంటుంది. లేదంటే ఫ్రై కింద కూడా చేసుకోవచ్చు అనమాట. మనం దీంట్లోనే ఉల్లిపాయలు, మనకి ఒక అర స్పూను సాల్ట్ అయితే ఇవి కొంచెం ఎర్రగా వేగేదాకా మనం ఉంచుదాం. కొద్దిసేపు మూత పెడదాం, తొందరగా ఉల్లిపాయ మగ్గిపోద్ది అన్నమాట. అంటే ఉల్లిపాయ కూడా చక్కగా వేగింది. ఈసారి మనం మసాలా కూడా వేపుకుందాం. కొద్దిగా చుట్టూరు గ్యాప్ తీసుకుని మనకి మధ్యలో కొద్దిగా వేసుకుందాం. మనకి ఇందులో లాలిక్కాయ, లాంగమొగ్గ, గసగసాలు, ధనియాలు, అలాగే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ కూడా అన్నీ వేసి నేను మిక్సీ కొట్టాను అనమాట. చక్కగా నూనెలో వేగిద్ది కదా మసాలా, మంచి కమ్మగా బాగుంటుంది అనమాట. మంచి స్మెల్ వేపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఆ వాసనకే మనకి కూరకే కూడా టేస్ట్ తెలిసిపోద్ది మీకు. చాలామంది మామూలుగా వేసేస్తారు, కాదు ఇలాగ వేసుకుని చూడండి, మీకు దానికి దీనికి తేడా తెలుస్తుంది అనమాట. మసాలా కొంచెం వేగేటప్పుడు మనం వేపుకుంటూ ఉండాలి, లేదంటే అడిగడుతుంది అనమాట. మళ్ళీ మసాలా కానీ మాడిందంటే కూర టేస్ట్ మారిపోద్ది. మనకి వేగింది, మంచి వాసన వస్తుంది. ఈసారి రెండు కలిపి వేపేద్దాం. ఒక్క నిమిషం అలా మూత పెడదాం. మనకి చక్కగా మంచి వాసన వస్తుంది. ఈసారి ఆగాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. చక్కగా కొంచెం నూనెలో మగ్గనిద్దాం.
కొద్దిగా చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గనిద్దాం. మనకి ఆగాకరకాయ కొద్దిగా నూనెలో చక్కగా మగ్గింది కదా. ఈసారి ఉప్పు కారం అన్నీ మనం వేసేసుకుందాం. కారం, అలాగే పసుపు, ఇంకో కొంచెం సాల్ట్ వేద్దాం. ఈసారి చక్కగా మనం కలిపేసి మళ్ళీ ఒక నిమిషం, ఎందుకంటే కారం కూడా కొంచెం వేగితే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. కొద్దిగా అలాగే కొట్టులో కూడా మండదు, నూనెలో వేగింది ఎప్పుడు కూడా కొట్టులో మండకుండా ఉంటుంది అన్నమాట. ఒక్క నిమిషం మూత పెడదాం. ఓకే, నూనెలో వేగింది కదా. ఈసారి కొద్దిగా మనం వాటర్ పోద్దాం. చక్కగా ఉల్లిపాయ ముక్క అంతా మసాలా అంతా పట్టి చక్కగా ఉడికిద్ది అనమాట. మనకి సగం పైన నూనెలో మగ్గింది కాబట్టి ఇంకా కొన్నది కొంచెం నీళ్ళలో ఉడికితే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే చక్కగా ఉడికిపోతుంది. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా మంచిగా దింపేసుకోవచ్చు. ఇంకా చాలు. మనకి మరీ ఎక్కువ ఎగిరిపోకుండా అలాగే మరీ ఎక్కువ నీళ్ళ లేకుండా చక్కగా సరిపోయింది అనమాట. మనం ఈసారి గ్యాస్ కట్టేసుకుని కట్టేసుకుందాం. ఓకే ఓకే చూసారు కదా ఆగాకరకాయ ఉండే విధానం. కూర అయితే మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుంది మంచిగా.
సూపర్ ఉందండి, చాలా బాగుంది. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి చుక్క వేసుకుని తింటే అన్నం తినొచ్చు అనమాట. చాలా బాగుందండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను. మీరు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుంది. మనం దీన్ని ఆకాకరకాయ కూరని ఫ్రై కింద కూడా చేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు, వండుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఉత్తి మసాలా పెట్టి వండాను అనమాట. తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి అలాగే మీ బంధువులకి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఎందుకంటే నేను ఏ ఐటమ్ చేసినా మీ ఫోన్లోకి వచ్చేస్తుంటుంది అనమాట. ఓకే అండి, మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తా. బాయ్.